హాయ్, హలో, నమస్తే. నేను మీ Balasri. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో ఏంటనుకుంటున్నారా? అది బియ్యం నూకతో చేసే ఉప్మా. ఉప్మా అంటే చిరాకు పడే వాళ్ళు కూడా, ఎప్పుడు ఉప్మానే అనేవాళ్ళు కూడా, ఎప్పుడు ఈ ఉప్మా చేసి పెట్టినా తింటాం అనే ఉండేటట్టు ఉప్మా అండి. మీకు అందరికీ తెలిసే ఉంటుంది బియ్యం నూకతో చేసుకునే ఉప్మాని. సో ఎలా చేయాలో చూద్దాము. సో నేనైతే ఇక్కడ ఒక పెద్ద ఆనియన్ని ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి అయితే తీసుకుని ఇలా పొడవుగా అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. సో చూడండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్న అల్లం ముక్క, పోపు సామానం తీసుకుని పక్కన పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్యాన్ తీసుకుని అందులో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అది వేడెక్కిన తర్వాతకి కొంచెం శనగపప్పు, మినపగుళ్ళు, అలాగే ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఎండుమిర్చి, కరివేపాకు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం, ఎక్కువ వేసుకోవద్దు, చిన్నగా కట్ చేసుకోవాలి అల్లం ముక్కలు. సో అలా అయితే వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొత్తిమీర వేసుకొని నెక్స్ట్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇవన్నీ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. నేనైతే బియ్యం నూక అనేది ఒక గ్లాస్ తీసుకుంటున్నాను. ఒక గ్లాస్కి వచ్చేసి టూ గ్లాస్ వాటర్ అయితే పడుతుంది. ఒక గ్లాస్ రవ్వ చూడండి ఒకసారి, ఇలా ఉండాలి రవ్వ. మరీ లావుగా ఉంటే బాగోదు. సో మరీ బొంబాయి రవ్వలా కాకుండా అటు గోధుమ రవ్వలా కాకుండా మీడియంలో ఉండాలి. ఇలా ఉంటేనే మనకి పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. చూడండి, ఇలా వేగిపోయిన తర్వాతకి నేనైతే ఒక గ్లాస్ తీసుకున్నాను కాబట్టి టూ గ్లాసెస్ వాటర్ తీసుకుని అందులో సరిపడా సాల్ట్ వేసుకుని ఇలా బాయిల్ అవుతుంది కదా వాటరు. సో ఇలా మరుగుతూ ఉన్నప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అయితే అలా ఉంచేయాలి. అలా ఉంచేసిన తర్వాతకి నేను ఒక గ్లాస్ రవ్వ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని ఒకసారి సాల్ట్ చూసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి ఒకసారి సాల్ట్ చూసుకొని. అప్పుడు ఇలా అంతా ఒకసారి అయిపోయిన తర్వాతకి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పడుతుంది. మూత పెట్టేసుకుందాం. సో టెన్ మినిట్స్ తర్వాతకి చూస్తే ఇలా ఉంది. సో చూడండి, ఇలా బాగా ఉడకాలన్నమాట. సో మీరు కూడా ఇలా ట్రై చేసి బియ్యం రవ్వ ఉప్మా మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో చేయండి. సో అలాగే మీకు ఎంతమందికి అయితే ఇష్టమో సో అలాగే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఓకే, thanks for watching. మన ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.